కోల్డ్ స్టోరేజ్ అంశానికి సంబంధించి మరొక రైతు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. సార్ చెప్పండి, మరి ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎందుకు అయిపోయింది?
సార్, ఇది TDP గవర్నమెంట్ ఉన్నప్పుడు అమర్నాథ్ రెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడు భూసేకరణ చేసి రైతులకు అనుకూలంగా ఉంటుంది కోల్డ్ స్టోరేజ్ నుంచి కుప్పం ఏరియాలో పెట్టినాడు చంద్రబాబు. మన ఏరియాలో పెట్టాలి వీకోట మండలంలో చెప్తే భూసేకరణ చేసినారు. ఆ శాంక్షన్ చేసిన ఫండ్స్ కూడా వచ్చింది. ఎవరో పులివెందుల వాళ్ళకి ఇచ్చినారంట కాంట్రాక్ట్స్, వాళ్ళు ఇచ్చినారు. టన్నులు టన్నులు సిమెంటు అన్నీ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ వస్తానే ఆపేసినారు, వెళ్ళేసినారు. మాకు ఊదాదారగా ఏం తెలిసిందంటే కమిషన్ అడిగినాడు ఎమ్మెల్యే, మాకు ఇంత ఇచ్చేట్లయితే వర్క్ స్టార్ట్ చేయండి, లేకుంటే వద్దన్నారు అని చెప్పి ప్రపోజల్ ఉన్న అంటూ ఉన్నారు. కానీ మనకు పూర్తిగా తెలియదు, మనం దాని గురించి అవగాహన లేదు కాబట్టి మనం చెప్పుకోకూడదు దాని గురించి. ఎమ్మెల్యే దీని గురించి స్పందనే లేదు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా కానీ దీన్ని చేయాలనే ఉత్సాహం వాళ్ళకి లేదు. ఇప్పుడు ఉండింటే మేము ఎక్కువగా బంగాళాదుంపలు చేస్తాము. బంగాళాదుంపలు స్టోరేజ్ చేసుకోవచ్చు. బీన్స్ చేసే కయ్యలదు, అరటి చేసే కయ్యలదు, టమోటాలు చేసే కయ్యలదు, బంగాళాదుంప స్టోరేజ్ చేసుకోవచ్చు. చేసుకొని ధరలు పెరిగినప్పుడు అమ్ముకునే మాకు చాలా సౌకర్యంగా ఉండింది. ఆ మినిస్టర్ గారు మాకు శాంక్షన్ చేసి తెచ్చినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేసినారు. దీనిపైన ఏం చేస్తారనేది మన గవర్నమెంట్ వస్తే ఏమన్నా, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఏమన్నా చేస్తారేమో చూడగలుగుతాం.
అయితే ఇట్లా ఆగిపోయింది కదా ఇది చాలా రోజు నుంచి, మీరు కూడా రైతులుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు స్టోరేజ్ లేకపోవడంతో. సో ఈ సమస్య మీద ప్రస్తుతం ఉన్నటువంటి వెంకటయ్య గౌడ్ ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా కలిశారా?
లేదు సార్, మేము కలలేదు ఆయన దగ్గర. ఎందుకు కలలేదంటే ఆయన పార్టీ కార్యక్రమాలకే వస్తాడు కానీ ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడం రావడం లేదు. కాబట్టి మనం ఆయన కలలేదు మనము. ఓకే.
ఇది ఈ కోల్డ్ స్టోరేజ్ అంశానికి సంబంధించి రైతుల యొక్క ఆవేదన. అయితే గత ప్రభుత్వంలో 5 కోట్ల నిధులతో ఇది శాంక్షన్ అయింది, దీనికి డబ్బులు కూడా వచ్చాయి. అదేవిధంగా దీన్ని నిర్మించేందుకు సిమెంటు అన్నీ కూడా వచ్చాయి. కానీ కొన్ని కారణాల వల్ల ఏదైతే స్థానిక రైతు చెప్తున్నటువంటి ఎమ్మెల్యే గారి వల్లే అది వెనక్కి వెళ్ళిపోయింది అనే ఒక ఆరోపణ ఏదైతే ఉందో అది నిజమా వాస్తవమని తెలియకపోయినప్పటికీ సో ఈ ఆరోపణ నేపథ్యంలో ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ఆగిపోయింది. ఇది కనుక మాకు అందుబాటులో ఉంటే మేము చాలా సంతోషంగా ఉండేది. మాకు పండించినట్టు పంట అంతా కూడా పాడు కాకుండా కోల్డ్ స్టోరేజ్లో ఉంచుకొని మాకు గిట్టుబాటు ధర వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం ఉండేది. కాబట్టి ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది. నానా ఇబ్బందులు పడుతున్నాం. ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఈ 5 సంవత్సరాల్లో ఎవరు కూడా మా గోడు వినలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. ప్రస్తుత ఎమ్మెల్యే దీని వైపు కన్నెత్తి కూడా చూడలేదని చెప్పి రైతులు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.